హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు చాలా టేస్టీగా ఉండే క్యాబేజీ ఫ్రై అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. క్యాబేజీ అంటే చాలా మట్టుకు ఎక్కువ శాతం అయితే తినడానికి ఇష్టపడరు కదండి. ఒక్కసారి ఈరోజు నేను చూపించిన విధంగా క్యాబేజీని పల్లీల కారంతో కనుక ఫ్రై చేసి చేసి పెట్టండి, వద్దు అనే మాటే రాదండి, అంత రుచిగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దానికోసం అయితే ఇక్కడ క్యాబేజీని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక జల్లుల గిన్నెలోకి వేసేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకొని తర్వాత మనకు కావాల్సినవి అల్లం వెల్లుల్లి మసాలా, అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసేసుకోవాలి. కరివేపాకు కూడా తీసుకోవాలండి. కరివేపాకు కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకొచ్చేసి దీంట్లో మెయిన్ ఇంకా మనకి పల్లీలు, అలాగే శనగపప్పు, మినపప్పు, ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా తీసుకోవాలండి. ఇది మనం చేసుకునేది పల్లీల కారంతో క్యాబేజీ ఫ్రై అన్నమాట. మనకి ఇది అన్నంలోకే కాకుండా చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేసి ఉండరు, ట్రై చేయండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. ఫస్ట్ దానికోసం అయితే ఇంకా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ ఎక్కువగా అవసరం లేదు. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, మసాలా, అలాగే ధనియాలు కూడా వేసుకొని అవి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో కరివేపాకు, పచ్చి కొబ్బరి ముక్కలు, అల్లం వెల్లుల్లి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకొని చక్కగా ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న పల్లీలు, శనగపప్పు ఇదంతా బాగా వేగిపోవాలండి. వేగేటప్పుడే మనకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది మినప్పప్పు వేగుతూ ఉంటే. ఇక్కడైతే ఇవన్నీ వేగిపోయాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇవి కొంచెం చల్లారుతూ ఉంటాయండి మనకి. ఈ లోపల స్టవ్ పైన అయితే మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను ఫ్రైకి సరిపడినంత. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇప్పుడు దాంట్లో కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉల్లిపాయ అనేది మగ్గించేసుకుందాము. ఈ విధంగా అయితే చేసి పెట్టండి. నిజంగా క్యాబేజీ ఎప్పుడు చేసినా ఇలాగే చేయమంటారండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయాక ఇప్పుడు దీంట్లో మనం శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని అంతా వేసేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా తరిగేసుకోవాలండి క్యాబేజీ అనేది. ఇలా క్యాబేజీ అంతా వేసేసుకున్నాక దీంట్లో ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. ఇలా సాల్ట్ అంతా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మనం సన్నగా కట్ చేసుకోవడం వల్ల క్యాబేజీ అనేది ఇంకా తొందరగా మగ్గిపోతుంది, మనకి ఫ్రై అనేది కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇక్కడ ఇదంతా బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకుందాము.
మనకి క్యాబేజీ అనేది చక్కగా మగ్గుతూ ఉంటుంది. ఈ లోపలైతే మనం వేయించి పెట్టుకున్నాం కదండి పల్లీలు అలాగే కొబ్బరి ఇవన్నీ, ఇక్కడైతే ఇవన్నీ చక్కగా చల్లారిపోయినాయి అన్నమాట. ఇవి మీ ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మీ స్పైసీకి తగ్గట్టు ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నానండి నేనైతే. మీ స్పైసీకి తగ్గట్టు మీరు కారం వేసుకోండి. తర్వాత దీంట్లోనే రుచికి సరిపడినంత సాల్ట్, మనం ఆల్రెడీ క్యాబేజీ మగ్గించుకోవడానికి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసాం కదా, ఇందులో కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలా బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేయకుండానే ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ మసాలాతోనే మనకి క్యాబేజీ ఫ్రై అనేది భలే రుచిగా ఉంటుంది. చూసారు కదా, చక్కగా ఇదంతా ఇలా గ్రైండ్ చేసేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇంకొకసారి అయితే క్యాబేజీని కలుపుకుందామండి, మగ్గిందో లేదో చూసుకుందాము. ఒకసారి మూత తీసుకొని మధ్య మధ్యలో కలుపుతూ చక్కగా బాగా ఫ్రై అవ్వాలండి. మనకి క్యాబేజీ అనేది కలర్ మారి చక్కగా సాఫ్ట్గా మగ్గిపోవాలి. ఇంకాస్త మగ్గాలి. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఒకసారి చూసుకుందాము. చూసారు కదా, ఇక్కడైతే క్యాబేజీ అనేది సాఫ్ట్గా మగ్గిపోయింది, కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇలా బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదంతా ఒక్కసారి కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీల కారం, అదంతా వేసేసుకోవాలి. మనకి ఇది ఫ్రై అవుతుంటేనే మంచి స్మెల్ అనేది వస్తుందండి. నిజంగా తప్పకుండా అయితే క్యాబేజీ అయితే ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పల్లీల కారం అంతా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. క్యాబేజీకి చక్కగా అంతా పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఇదంతా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 3 నుంచి 4 నిమిషాలు చిన్న మంట మీద మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక 4 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది. తర్వాత ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. ఇది వేసుకొని ఇదంతా బాగా కలుపుకున్నాక ఇంక ఇప్పుడు దీన్ని అయితే ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇంతే అండి, చాలా సింపుల్గా క్యాబేజీ పల్లీల కారంతోనైతే ఫ్రై చేసేసుకున్నాం కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్ మటుకు. నిజంగా మీకైతే తప్పకుండా నచ్చుతుంది. ఇక నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ ఫ్రై, అది కూడా పల్లీల కారంతోనైతే ఎక్సలెంట్గా ఉంటుంది. చపాతీ అయినా అలాగే మనకి వేడి వేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching అండి. Bye bye.